ఇక స్వీట్ ప్రియులైతే మాత్రం ఈ స్వీట్ని అస్సలే వదిలిపెట్టరురా. ఇక మా ఇంట్లో ఉన్నాడు కదా స్వీట్ ప్రియుడు, నా ప్రియుడు మా ఆయన. స్వీట్ అంటే ఇక షొవ్వు పోసుకుంటాడు. ఇక మా ఆయన కోసము ఎక్కువ ఖర్చు కాకుండా, ఎక్కువ వంట చేయడానికి కష్టపడకుండా చాలా సింపుల్గా ఈ స్వీట్ చేసి పెట్టేసిన. ఇక సాయంత్రం వచ్చేసినాక వారెవ్వా ఎంజాయ్ చేసుకుంటూ స్వీట్ని అయితే సూపర్గా ఆస్వాదించిండు. ఇక ముందుగా అయితే ఏం చేసిన, మధ్యాహ్నం పూట ఒక కప్పు చక్కెర తీసుకున్న, ఆ కప్పుల సగం వంతు నీళ్ళు తీసుకొని మంచిగా పానకం లెక్క పట్టనిచ్చిన. ఇక పానకం లెక్క అంటే ఊరికే కలుపుకుంటూ ఉండుడైతే లేనే లేదు. ఇక దానికి అదే మంచిగా కానివ్వాలి, మధ్యలో మధ్యలో గిట్ల గిట్ల ఊపుతూ ఉండాలి, సూపర్గా అవుతూ ఉంటుంది అన్నమాట. ఇక గిట్ల అయిన తర్వాత బుత్తం అంత సేపటికి సరే కానీ మీరు వీడియో చూస్తున్నారు కదా వాళ్ళ, మీ దాంట్లో ఎంతమందికి స్వీట్ ఇష్టం, ఆ స్వీట్ పేరు ఏంటిది అనేది ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇక మా ఆయనకైతే స్వీట్ అంటే అది ఏ స్వీట్ అయినా సరే కథం తింటూనే ఉంటాడు. స్వీట్ పేరు చెప్పకుండా మంచిగా స్వీట్ ఉందంటే తింటూనే ఉంటాడు. ఇక దాని తర్వాత మంచిగా మరగబెట్టిన పాలు కూడా పోసేసి ఇక దాన్ని కూడా చాలాసేపు అయితే మంచిగా మరగనిచ్చిన. ఎంత దగ్గర వరకు మంచిగా మరిగితే మనకి స్వీటు అంత స్వీట్గా ఉంటుంది. అంటే ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ కూడా వేయాల్సిన అవసరం లేక సూపర్ టేస్ట్ ఉంటుంది ఇలా. ఇక ఇట్లా మంచిగా చాలాసేపు మరిగిన తర్వాత మనకి కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అయింది మనం యాది పెట్టుకొని అక్కడ మనం ఏం చేయాలి, పొయ్యి మొత్తం అక్కడికే బంద్ చేయాలి. ఇక మంట పెట్టొద్దు. ఇక బంద్ చేసినాం కదా, ఇక చూడు పొంగు మొత్తం కూడా కిందికి వచ్చేసింది, స్టవ్ మొత్తం కూడా బంద్ చేసినాం. ఇక ఈ కాలంలో పొయ్యి లేడునైతే తీలి స్టవ్ బంద్ చేసిన. ఇక దాని తర్వాత ఈ బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, ఇక 8 అలా తీసుకున్నా. ఇక దవ్వ దవ్వ ముక్కలన్నీ చిన్న చిన్న ముక్కలు చేసిన, మంచిగా మిక్సీలో చేసిన, దాన్ని పొడి పొడి చేసిన, తీసుకొచ్చిన ఒక పెద్ద సాపటి పళ్ళెంలో వేసేసిన. ఇక దాని తర్వాత అందులో ఉన్న పాలన్నీ కూడా వేరే గిన్నెలో పోసి గదే గిన్నెలో 2 చెంచాలంతా నెయ్యి వేసి ఈ పౌడర్ అంటే ఈ బ్రెడ్ పౌడర్ మొత్తం కూడా అటు ఇటు ఇటు మంచి వాసన వచ్చేదాకా ఏంపుతూ ఉన్నా. వంట రానోళ్ళు ఫికర్ కావాల్సిన అవసరం లేదు. ఇలా గిట్లా ఏంపేటప్పుడు మనకి ఒక కమ్మటి వాసన వస్తుంది. ఇక గట్ల వాసన వచ్చిన తర్వాత ఇందాక ఇది గంజి నీళ్ళు అనుకునేరు, ఇప్పటిదాకా పానకం పట్టినాం కదా పాలు పోసి, అవో గది అది కూడా పోసేసి ఇక చిన్న మంట పెట్టాలి. ఇక కలుపుతూ ఉండాలి. ఇక కట్టెల పొయ్యి మీద చేసేటోళ్ళు అయితే ఆ వేడి సరిపోతుంది, నిప్పుల వేడిగా మళ్ళీ మంట కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఇక అట్లా దగ్గరికి అయిన తర్వాత ఇంకొక ఉట్టి గిన్నె తీసుకొని దానికి నెయ్యి పోసి అందులో ఉన్న స్వీట్ అంతా తీసి గిన్నెలో పడేసిన. అందులోనే ఉన్నాం అనుకోండి, గిన్నె వేడిగా ఉంటుంది కదా, కింద మొత్తం మాడిపోతుంది. ఇక అందుకోసమనే ఇంకొక గిన్నెలో పెట్టిన, మంచిగా సాఫ్గా నెరిపిన, మిరపకాయలు బియ్యం వడ్లు కదా నెరిపినట్టు. సరే కానీ ఏమైనా యాదికొచ్చిందా మిరపకాయలు వడ్లు అంటే కామెంట్ చేయాలి, మీకు ఏం యాదికొచ్చిందో నేను తర్వాత లైవ్లో చెప్తాను నాకేం యాదికొచ్చిందో. దాని తర్వాత సాఫ్గా నేర్పిన, ఎగుడు దిగుడు లేకుండా గంతే. ఇక దాన్ని మూత పెట్టేసిన, పక్కకు పెట్టేసిన, ఎందుకంటే వేడి వేడిగా ఉంటుంది కదా. ఇక వేడి చల్లారిన తర్వాత ఇట్లా సైడ్లు మొత్తం కట్ చేసినట్టు చేసిన. ఇక ఇంకొక సాపడి చిన్న మూత తీసుకున్నా, బోర్ర బొక్కలు వేసిన, దాన్ని దమ్మడి దిమ్మడి దమ్మడి దిమ్మడి 2 దంచులు దంచిన. బుత్తమంత షేప్ చూసేసరికి అదే కింద మెల్లగా పడ్డది. ఇక పడ్డ తర్వాత పైన మీకెళ్ళి చిన్నగా బాదాము జీడిపప్పు ఉంటుంది కదా, చిన్న చిన్న ముక్కలు ముక్కలు కట్ చేసిన, తునకలు లెక్క కట్ చేసి అవన్నీ కూడా దాని మీద వేసిన. ఎంతైనా స్వీట్ ఉట్టి ఉంటే ఒక తిరుగు ఉంటుంది, ఇట్లా డెకరేషన్ చేస్తే కళ్ళకు కనువిందు, తినడానికి ఇంకా ఉత్సాహం వేస్తుంది కదా. ఇక గింతేనులా ఇట్లా చేసిన ఇక మా ఆయన వచ్చేదాకా పక్కకు పెట్టేసిన. మా ఆయన వచ్చుడుతోనే ఇక కట్ చేసి చూపించి స్వీట్ నేను తిని ఇక మా ఆయనకి ఇచ్చుడుతోనే పళ్ళం 10 నిమిషాలు కూడా పట్టలేదు, స్వీట్ మొత్తం కూడా అయిపోయింది కదా. తక్కువ ఖర్చుతోని ఇంట్లో సూపర్ సూపర్ అయిన స్వీట్ అయితే చేసుకోవచ్చు. దీనికి మనం పేరు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. మనం వంట చేసుకున్నామా, తిన్నాం. మీకు మీ ఇంట్లో వాళ్ళకి రెడీ చేసి పెట్టండి. వాళ్ళ ఆ స్వీట్ ఎట్లుంది అంటే గదే ఆ స్వీట్కి పేరు పెట్టేసేయండి. నెక్స్ట్ నుంచి అలా పేరు చెప్పగానే దబ్బున స్వీట్ చేసేసేయాలి, వాళ్ళకి ఇచ్చేసేయాలి. మీ ఇంటికి కొత్తగా చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఈ కొత్త స్వీట్ చేసి అనుకోండి, అమ్మో ఈమెకి ఎన్ని వంటలు వచ్చు, ఇంత కొత్త వంట చేసిందిరా బాబోయ్ అని మీ గురించి గొప్పలు చెప్పుకుంటారు. మస్తుగా ఉంది కదా ఐడియా. ఇక మరి లేట్ ఎందుకులా, లైక్ చేయాలి, ఫాలో కావాలి, వంట చేసి అయితే ట్రై చేసుకోవాలి.